ఈ వీడియోలో చంద్రగ్రహణం అంటే ఏమిటి, ఏ ఏ దేశాలలో కనిపిస్తుంది, గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ రాశుల వారికి ఏ ఫలితాలు ఉన్నాయి, ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి, మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో అండి, నేను మీ మానస. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందుగా చంద్రగ్రహణం అంటే సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే సరళ రేఖలో భూమి మధ్యలో ఉన్నప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. భూమి సూర్యుని నుండి వచ్చే కాంతిని చంద్రునిపై పడకుండా అడ్డుకుంటుంది. అప్పుడు భూమి నీడ చంద్రునిపై పడుతుంది. ఈ చంద్రగ్రహణము పౌర్ణమి రోజున మాత్రమే జరుగుతుంది. ఈ చంద్రగ్రహణం ఈ సంవత్సరంలో రెండవ చివరి చంద్రగ్రహణం. మొదటిది మార్చిలో వచ్చింది. అలాగే సూర్యగ్రహణం కూడా మార్చిలో వచ్చింది. రెండవ సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటికి వస్తుంది. ఈ సూర్యగ్రహణం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. chandragrahanam september ఏడు ఆదివారం రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రం కుంభరాశిలో రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ఈ చంద్రగ్రహణం మొదలవుతుంది. చంద్రగ్రహణం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. గ్రహణ ప్రారంభ సమయాన్ని స్పర్శకాలం అని, ముగింపు సమయాన్ని మోక్షకాలం అని అంటారు. అలాగే రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు కాలాన్ని మధ్యకాలం అంటారు. గ్రహణం ప్రారంభం మరియు ముగింపు సమయాలను పట్టు విడుపు అని మనం చెప్తూ ఉంటాం. ఈ గ్రహణం దాదాపు మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. ఈ గ్రహణం వలన ఏ రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. అలాగే మీన, వృశ్చిక, కర్కాటక రాశి వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఈ గ్రహణాన్ని శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది కాబట్టి శతభిష నక్షత్రం వారు మరియు పూర్వభద్ర నక్షత్రం వారు కూడా చూడకూడదు. ఈ రాశుల వారు గ్రహణ సమయంలో విశ్రాంతి తీసుకోవాలి. గ్రహణ సమయంలో ఎలాంటి పనులను మొదలు పెట్టకూడదు. విష్ణునామాలు, శ్రీరామనామం లేదా ఇష్టమైన దైవాన్ని స్మరిస్తూ ఉంటే సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశుల వారికి శుభ ఫలితాలు. ఈ గ్రహణం వలన మేష, వృషభం, కన్య, ధనస్సు రాశుల వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అలాగే వీలైతే గ్రహణాన్ని వీక్షించవచ్చును. అలాగే మిగతా రాశుల వారికి కూడా సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
చంద్రగ్రహణం కనిపించే దేశాలు భారతదేశం, Asia, Australia, Europe, New Zealand, Africa, ఉత్తర అమెరికా, పశ్చిమ అమెరికా, దక్షిణ అమెరికా, తూర్పు ప్రాంతంలో మొదలగు ప్రాంతాలలో ఈ గ్రహణం కనిపిస్తుంది. భారతీయులు ఆయా దేశాలలో ఉంటే ఈ గ్రహణ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. గ్రహణానికి ముందున్నటువంటి కాలాన్ని గ్రహణ వేద అంటారు. ఈ గ్రహణ వేదలో ఎవరు ఆహారం తీసుకోకూడదు. అంటే రాత్రి ఏడు గంటల లోపే ఆహారాన్ని తీసుకోవాలి. గ్రహణం ముందు వండిన పదార్థాలు గ్రహణం తర్వాత తీసుకోకపోవడం మంచిది. గ్రహణ సమయంలో నిలువ ఆహార పదార్థాల మీద దర్భగడ్డి, గరిక వేసుకోవాలి. అసలు గరికకు గ్రహణానికి సంబంధం ఏమిటి? సూర్య లేదా చంద్రగ్రహణం ఏర్పడే సమయంలో గరిక, దర్భలను ఆహార పదార్థాలు, ధాన్యాల్లో ఉంచుతారు. ఇలా ఎందుకు ఉంచుతారంటే గ్రహణ సమయంలో భూమి మీదకు అతి ప్రమాదకరమైన అతినీల లోహిత కిరణాలు ఎక్కువగా ప్రసరించే అవకాశం ఉంది. అయితే గరిక అనేది యాంటీ రేడియేషన్స్ గుణాలను కలిగి ఉంటుంది. అందుకే గ్రహణ సమయంలో గరికను ఇంటిలోని అన్ని ఆహార పదార్థాలలో వేసి ఉంచడం వల్ల రేడియేషన్ ప్రభావం నుంచి కొంతమేరకైనా తప్పించుకోవచ్చు. గ్రహణం తర్వాత సాధ్యమైనంత వరకు వండిన ఆహార పదార్థాలు తీసుకోకపోవడం మంచిది. గ్రహణం ప్రారంభమవగానే ఏం చేయాలి? గ్రహణం ప్రారంభం అవగానే అందరూ వీలైతే పట్టు స్నానం, తలస్నానం చేయాలి. గోరువెచ్చని లేదా చల్లని నీటితో చేయాలి. షాంపూతో చేయకూడదు. ఈ గ్రహణం పూర్తి అయిన తర్వాత విడుపు స్నానం చేయాలి. ఈ గ్రహణం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తవుతుంది. ఆ సమయంలో అందరూ పడుకుంటారు కాబట్టి సాధారణ ప్రజలు స్నానం ఉదయం లేచాక చేస్తే సరిపోతుంది. కానీ మంత్రాలు జపించేవారు, ఆధ్యాత్మిక సాధన చేసేవారు మాత్రం తప్పకుండా పట్టు స్నానం, విడుపు స్నానం చేయాలి. ఎందుకంటే గ్రహణ సమయంలో చేసే మంత్రజపం అనేది కొన్ని వేల రెట్ల శక్తివంతంగా ఉంటుంది. ఈ సమయంలో స్నాన దాన జపాలు చేయడం చాలా మంచిది. సాధారణ ప్రజలు తెల్లవారుజామున స్నానాలు చేసి వీలైతే పసుపు నీళ్లు ఇంట్లో చల్లుకోవాలి. అలాగే దేవాలయాలకు తెల్లవారితే సోమవారం కాబట్టి శివాలయానికి వెళ్ళి పూజలు, అభిషేకాలు చేయడం వలన మిశ్రమ ఫలితాలు వస్తాయి. కొంతమందికి జాతా శౌచం అంటే బిడ్డ పుట్టినప్పుడు, మృత శౌచం అంటే ఎవరైనా చనిపోయినప్పుడు, స్త్రీలకు రజస్వల దోషాలు ఉంటాయి. ఇలాంటి వారు కూడా ఖచ్చితంగా పట్టు స్నానం చేయాలి. కానీ చిన్నపిల్లలు, అనారోగ్యంతో బాధపడేవారు మరియు గర్భిణీ స్త్రీలు ఈ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. గ్రహణం మరునాడు గ్రహణశూల అంటారు కాబట్టి ఆ రోజు ఎవరు ప్రయాణాలు చేయకూడదు.
మరో ముఖ్యమైన విషయం, గ్రహణ సమయంలో శారీరక కలయిక అస్సలు చేయకూడదు. గ్రహణ సమయంలో గర్భం పొందితే పుట్టే పిల్లలో గ్రహణ ప్రభావం వచ్చే అవకాశం ఉంటుంది. గ్రహణ సమయంలో ఆకలిగా అనిపిస్తే వండిన ఆహారం కాకుండా పండ్లు తీసుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నియమాలు. గ్రహణం రోజు బయటికి ఎక్కడికి వెళ్ళకూడదు. గ్రహణ సమయంలో పూర్తిగా చీకటి ఉన్న గదిలో కదలకుండా పడుకోవాలి. ఎందుకంటే గ్రహణ ప్రభావము శిశువుపై పడడం వలన గ్రహణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నియమాలు గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా పాటించాలి. గర్భిణీ స్త్రీలు కూడా గ్రహణ సమయానికంటే ముందే అంటే రాత్రి ఏడు గంటల లోపే ఆహారం తీసుకోవాలి. గ్రహణ సమయంలో ఎలాంటి ఆహారం ముట్టుకోకూడదు. పండ్లు తీసుకోవచ్చు. పడుకున్న తర్వాత ఎలాంటి భయాందోళనకు గురి కాకుండా ఉండాలి. ఎక్కువగా విలేజ్లలో వాష్రూమ్స్ అనేవి బయట ఉండడం జరుగుతుంది. అలాంటప్పుడు గర్భిణీ స్త్రీలు వాష్రూమ్కి వెళ్ళాలనిపిస్తే ఆమె చుట్టూ పరదాలు లేదా గొంగళి కప్పి తనపై ఎలాంటి వెలుగు పడకుండా చూసుకోవాలి. గ్రహణ సమయంలో దేవతలను మనసులో స్మరించుకోవడం చాలా మంచిది. అలాగే విష్ణునామాలు, రామనామం బయటకి కాకుండా మనసులో ధ్యానం చేసుకోవాలి. ఇలా చేయడం వలన గ్రహస్థితి మనకి అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఏ రాశుల వారికైతే ప్రతికూలంగా ఉందో వారు గ్రహణం రోజు బయట తిరగకపోవడం మంచిది. వీలైనంత వరకు ఇంట్లోనే ఉండి ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఎందుకంటే ఈ రాశుల వారికి గ్రహణం వల్ల చెడు ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇదండి చంద్రగ్రహణం యొక్క పట్టువిడుపు సమయాలు, ముఖ్యమైన నియమాలు, రాశుల వారీగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమ నిబంధనలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు కావాల్సిన వాళ్ళకు ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.